ఈ సింబల్ లేని సర్పంచ్ ఎన్నికల్లోని రేవంత్ రెడ్డి గూబా గుయ్యం అనిపించారు రేపు కారు గుర్తు కనబడితే రేవంత్ రెడ్డి మైండ్ బ్లాక్ అయిపోద్ది కారు గుర్తు కనబడితే జనాలు గుద్ది గుద్ది గుద్దీ విడిచిపెడతారు ఈ నాలుగు వేల సర్పంచ్లు బీఆర్ఎస్ గెలిచిన తర్వాత రేవంత్ రెడ్డి జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలు పెట్టే ధైర్యం చేస్తాడని నేను అనుకోవడం లేదు హరీష్ రావు ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ అత్తది దాంట్లో కూడా మంచి గెలిపియాలని మా సోములన్న అంటున్నాడు ఈ దెబ్బకి ఇంకా పెడతాడు ఈ సింబల్ లేని సర్పంచ్ ఎన్నికల్లోనే గుబగుయ్యం అనిపించింది రేవంత్ రెడ్డి రేపు కారు గుర్తు అనుకో మైండ్ బ్లాక్ అయిపోతుంది రేవంత్ రెడ్డి గుద్ది గుద్దీపెట్టారు జనం కారు కనబట్టే కేసీఆర్ కనబడతాడు కారు కనబడతే బీఆర్ఎస్ కనబడతది రేపు నాకైతే నేను అనుకుంటున్నా ఈ సర్పంచ్ల దెబ్బకు ఈ నాలుగు వేల సర్పంచులు బీఆర్ఎస్ గెలిచినాక ఇంకా రేవంత్ రెడ్డి ఎంపీటీసీ జెపిటీసీ ఎలక్షన్ పెట్టే ధైర్యం చేస్తాడనైతే నేను అనుకుంటలేను ఎంత పోతాడు ఇక ఇక పెట్టాడు ఏడాది రెండేళ్ళ దాకా పెట్టాడో అసలే పెట్టాడు ఇక నాకైతే రేవట నా ధైర్యం చాలుదని నేనైతే అనుకుంటలేను అకలు ఉన్నాయి అర్థమైపోయాయి అన్నం ఉడికిందా లేదా చూడనీకి ఒక మెతుకు ముట్టుకుంటే చాలు జనరల్ గా తొంభై శాతం గెలవాల్సిన కాంగ్రెస్ యాభై శాతం లోపే పరిమితమైందంటేనే అయిందంటేనే అర్థం చేసుకోవాలి